ఈ ప్రసిద్ధ శృంగేరి ఆలయం గురించి ఎవరూ వినలేదు. శృంగేరి పవిత్ర పట్టణం కావటం వలన కర్ణాటకలోని ప్రధాన పర్యాటక ఆకర్షణలలో ఒకటి. లక్షలాది మంది సందర్శిస్తారు దీనిని. శృంగేరి యొక్క ప్రధాన ఆకర్షణ జ్ఞానదేవత శ్రీ శారదాంబకు అంకితం చేయబడిన ఆలయం. ఈ ఆలయాన్ని సందర్శించిన వారు మనతో ఏకీభవిస్తారు. ఇక్కడ ఉన్న వాతావరణం చాలా ధ్యానంగా ఉంది. అది మనల్ని దాని మూలాలకు తిరిగి పట్టుకుంటుంది. రండి, శృంగేరి శారదాంబ ఆలయ చరిత్ర మరియు విశిష్టత గురించి ఈరోజు తెలుసుకోండి. శృంగేరి శారదాంబ ఆలయం శ్రీ శారదాంబ ఆలయం తుంగానది ఒడ్డున ఉన్న ఆలయ పట్టణం శృంగేరిలో ఉన్న సరస్వతీదేవికి అంకితం చేయబడిన ప్రసిద్ధ హిందూ దేవాలయం. శృంగేరి అనే పదం సంస్కృత పదం శృంగగిరి నుండి ఉద్భవించింది. ఇక్కడ శృంగ అంటే శిఖరం. ఇది శ్రీ ఆదిశంకరాచార్యులచే స్థాపించబడిన ఎనిమిదో శతాబ్దపు దేవాలయం. శంకరులు దేశమంతటా ధర్మప్రచారానికి వెళుతూ భారతదేశంలోని నాలుగు మూలాల్లో నాలుగు మఠాలను స్థాపించారు. అవి ఉత్తరాన బదరీకాశం జ్యోతిర్పీఠం, పశ్చిమాన ద్వారకా శారదాపీఠం, తూర్పున పూరీ గోవర్ధనపీఠం, దక్షిణాన శృంగేరి శారదాపీఠం. ఇది నిలబడి ఉన్న భంగిమలో శారదాంబ యొక్క గంధపు విగ్రహాన్ని కలిగి ఉందని ఆదిశంకరులచే ప్రతిష్ఠించబడిందని చెబుతారు. పద్నాలుగో శతాబ్దంలో విజయనగర సామ్రాజ్యం ఈ భూమిని పాలించినప్పుడు శ్రీ విద్యారణ్యుడు శ్రీ శారదాంబ యొక్క కూర్చున్న బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. ఈ ఆలయ పురాణం ప్రకారం శంకరుడు ఎండ నుండి గర్భవతి అయిన కప్పను రక్షించటానికి గొడుగులా ఉంచిన పామును చూసిన ప్రదేశం శృంగేరి. అందుకు నిదర్శనంగా నేడు తుంగానదికి అడుగుజాడల్లో కప్పే శంకర అనే శిల్పం కనిపిస్తుంది. ఆలయ ప్రాముఖ్యత గురించి కొంచెం చెప్పాలంటే, శివుడు శ్రీ ఆదిశంకరాచార్యులకు స్ఫటిక చంద్రమౌళీశ్వర లింగాన్ని అనుగ్రహ రూపంలో ఇచ్చాడని నమ్ముతారు. ఈరోజు కూడా చంద్రమౌళీశ్వర పూజ లింగానికి ప్రతి రాత్రి ఎనిమిదిన్నర గంటలకు నిర్వహిస్తారు. ప్రధాన ఆలయం శారదాంబిక దేవికి అంకితం చేయబడింది. ఆమె సరస్వతి అవతారంగా నమ్ముతారు. ఉభయ భారతి అని కూడా పూజిస్తారు. ఉభయ భారతిని పూజించటం ద్వారా బ్రహ్మ, శివ, విష్ణువుల అనుగ్రహాన్ని పొందవచ్చని ఇక్కడి విశ్వాసం. ఈ ఆలయం అక్షరాభ్యాసానికి కూడా ప్రసిద్ధి చెందింది. ఇది రెండు నుంచి ఐదు సంవత్సరాల వయసులో ఉన్న పిల్లలకి నేర్చుకోవటానికి ప్రారంభించబడే పవిత్రమైన ఆచారం. శృంగేరి ఆలయంలోని మరొక ప్రధాన ఆకర్షణ దాని పవిత్రమైన శృంగేరి మఠం. దీనిని దక్షిణామ్నాయ శృంగేరి శారదాపీఠం అని కూడా పిలుస్తారు. మఠం స్మార్త సంప్రదాయాన్ని అనుసరిస్తుంది మరియు ఇక్కడి అధిపతిని జగద్గురువు అని పిలుస్తారు. మఠంలోని దైవిక పీఠంలో కూర్చున్న వ్యక్తి శంకరాచార్య అనే పేరును బిరుదుగా కలిగి ఉంటాడు. శృంగేరిలో కూడా నలభైకి పైగా ఆలయాలు ఉన్నాయి. ముఖ్యమైనవి స్తంభగణపతి, శ్రీ విద్యాశంకర ఆలయం, జనార్దన్ ఆలయం, హరిహర ఆలయం మరియు తూర్పున కాలభైరవ ఆలయం. శారదా దేవాలయం పక్కనే ఉన్న విద్యాశంకర దేవాలయం నిర్మాణ అద్భుతాలకు చక్కని ఉదాహరణ.
దాని లోపల పన్నెండు రాశిచక్ర స్తంభాలను చూడవచ్చు. వీటిని రిషి స్తంభాలు అని పిలుస్తారు. ఇక్కడ రాశిచక్రంలోని పన్నెండు విభాగాలు చెక్కబడి ఉన్నాయి. మరోవైపు శృంగేరి చిక్కమగళూరు జిల్లా నడిబొడ్డున ఉన్నందున ఇది సహజంగా గొప్ప వృక్షజాలం మరియు నీటి వనరులతో విరాజిల్లుతోంది. సమీపంలోని ఆకర్షణలు సిరిమనే జలపాతం మరియు హనుమానగుండి జలపాతం. కాబట్టి ఇది శృంగేరి శారదాంబ ఆలయం గురించి. మీకు ఈ వీడియో ఆసక్తికరంగా, సమాచారంగా ఉందని ఆశిస్తున్నాము.
అవునమ్మా, అవును.